పవన్ కళ్యాణ్ కాదే లోకేష్ అవునవును నేను అడుగుతా ఉన్నా నాయన లోకేష్ మీ నాన్నగారికి కూడా చెల్లెలు ఉన్నట్టున్నాను ఉన్నారా మర్చిపోయావా మీ మేనత్తలు ఎప్పుడన్నా కట్టారా రాఖీలు ఇప్పుడు కట్టిన సందర్భం ఉందా అక్కడ దాకా ఎందుకు మొన్న ఏదో ఇల్లు కట్టుకుంటున్నా మీరు ఇక్కడ శంకుస్థాపన చేశారుగా మీ నాన్నగారు మీ చెల్లెల్ని పిలిచి ఏమన్నా పొట్టు చీరలు కానీ మామూలు చీరలు కానీ ఆయన పెట్టాడా ఎందుకే కోతలకు వస్తావు నాకు అర్థం కాదు ఎన్టీ రామారావుని మోసం చేసి అధికారంలోకి వచ్చి మీ మేనత్తలను మోసం చేసి మీ మేనత్తను చూసుకునేటువంటి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నావా సిగ్గుండాలి దేనికైనా కూడా ఇలాంటి పిచ్చివాగుడు వాగేటటువంటి కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నట్టున్నాడు నారా లోకేష్ గారు నారా లోకేష్ గారు కాస్త ఆలోచించి మాట్లాడుకోవాల్సిందిగా కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నాను నారా లోకేష్ కు పని నీకేవుళ్ళు చెల్లి ఉండట్లేదు ఎందుకంటే నువ్వు ఒకడవి నీకు ఒకడు మీ నాన్న మాత్రం దేశంలో అందరి కను కను అంటున్నాడు మరి ఏంటంటే నాకు అర్థం కదా నువ్వు కనవు మీ నాన్న గనవు దేశంలోనే మొత్తం కనాలి ఏదో దొరికింది కదా అని చెప్పి సిస్టం వచ్చినట్టుగా మాట్లాడేటువంటి కార్యక్రమాలు చేయమాక నువ్వు మీ బాబాయిని ఎంత బాగా చూశావో మీ నాన్న మీ నాన్న తమ్ముని ఎంత బాగా చూశారో దేశం అందరికీ తెలుసు నీకు తెలియదేమో అనుకుంటున్నారేమో కాబట్టి ఇలాంటి పిచ్చి కూతలు దయచేసి కూచ కుయ్యవద్దని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను